కష్టపడే వాళ్ళకి మన గద్ద లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అంటే ఇలాంటి వాళ్ళకి కూడా వచ్చేది ఉండేది కొంతమంది క్వశ్చన్ చేస్తారు అన్ని ఒకేసారి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే వెళ్ళిందో ఏ ప్రపోజల్ వెళ్ళిందో ఆ ప్రపోజల్ పరిశీలించి అతను అర్హుడా కాదా అని నిర్ణయించి ఇస్తది చాలా మంది మేధావులు నిర్ణయిస్తారు ఇక్కడ మనం చెప్పుకున్నంత ఈజీ కాదు గద్దరికి ఎందుకు వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు వీళ్ళకి అంటే మనం అడిగే ప్రశ్న కాదు అది వాస్తవంగా మనం చేసే పెద్దవాళ్ళు చూసే సేవల వల్ల చిన్నవాళ్ళు చూసే సేవల వల్ల కేంద్ర ప్రభుత్వం గుర్తించినప్పుడు తప్పనిసరిగా గద్దరి గారి కూడా వస్తుంది ఏదో రోజు ఎవరు గుర్తించేదాకా కొంచెం టైం పడుతుంది ఈ గద్దరి గారి విషయాలన్నీ కేంద్ర ప్రభుత్వాన్ని చేర్చాలంటే కొంచెం సమయం పడుతుంది అంటే చింజీవి గారికి పద్మ విభూషణ్ ఇచ్చి మరి పాలబాబు గారికి పద్మభూషణ్ ఇవ్వడానికి రీజన్ ఏమేమి ఉండవచ్చు రీజన్ ఏమి దానికి ఆయన చేసిన సేవలకి ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చారు కదా పద్మభూణ్ ఇచ్చారు కదా తర్వాత పద్మ విభూషణ్ ఇచ్చారు మరి ఆయన తక్కువ సేవలు చేసే సేవ బ్లడ్ బ్యాంక్ చూడండి ఎంత బ్లడ్ మన హైదరాబాద్ లో గాని ఇతర ఇతర రాష్ట్రాలు కూడా పంపిస్తున్నారు ఒకసారి మీరు బ్లడ్ బ్యాంక్ లో ఒకసారి పెట్టండి ఎంత బ్రహ్మాండమైన సేవ చేస్తున్నాడు ఆయన ఎవరికి తెలియదు మేము రెండు మూడు రోజులు మొన్న మెడికల్ క్యాంప్ పెట్టాము అక్కడ చాలా అద్భుతంగా మనం ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు ప్రతి రోజు ఎంతో మంది బ్లడ్ బ్యాంక్ వెళ్ళి బ్లడ్ ఇస్తుంటారు ఆ బ్లడ్ స్వల్ఫరా చేసుకుంటారు కాబట్టి అలాంటి సేవలు చాలా ఉంటాయి ఆ సేవ ప్రభుత్వం కేంద్రం గుర్తించిన తర్వాత రాష్ట్రంలో పలానాడు ఆయన గుర్తించాలి మనం ఆలోచించి గౌరవిస్తుంది పద్మభూషణ్ లో వచ్చే ఛాన్స్ గుర్తిస్తూ వస్తుంది ఆయన సేవలు ఇంకా పెంచుకుంటూ ఎమ్మెల్యే ప్రజాప్రతినిధిగా ఇప్పుడు హిస్టరీ హిస్టరీ కదా హిస్టరీ కొట్టాడు ఇంకా ఇంకా సేవలు మెరుగుపరుచుకుంటూ పోతే పద్మ విభూషణ్ కాదు ఇంకా పెద్దది ఏమైనా అవుతుందో భారతత్న భారతరత్నం కూడా రావచ్చు మనం చెప్పలేం కదా